స్వాగతం The nagraj show సుస్వాగతం.
నమస్కారం. ఇలాంటి వివాదాస్పదమైన వేమన పద్యాలు ఇదివరకు ఎవ్వరూ చెప్పలేదు. ఇది నేను ఖచ్చితంగా చెప్పగలను. ఈ పద్యాలు నేను చదువుతున్నప్పుడే భయపడ్డాను. ఇలాంటి పద్యాలు సోషల్ మీడియాలో అర్థ తాత్పర్యంతో గాని వివరిస్తే ఎన్నో విమర్శలు, వివాదాలు ఎదుర్కోవాల్సి వస్తుందని నాకు తెలుసు. కాబట్టి పద్యాలను యథాతథంగా మీ ముందుకు తీసుకువస్తున్నాను. ఎందుకంటే వేమన పద్యాలు ఎంతో నిగూఢమైనవి, భావగర్భితమైనవి, ఎన్నో విధాలుగా పద్య అర్థ తాత్పర్యాలను విశదీకరించే వీలున్న పద్యాలు. కాబట్టి నేను చేసిన విశ్లేషణను వీక్షకులు తప్పుపట్టి నన్ను నిందించే అవకాశం ఉంది. అయినప్పటికీ వేమన గారి పద్యాలు ఎక్కడ ఉన్నా సేకరించడం, వాటిని మీ ముందుకు తీసుకువచ్చి పరిచయం చేయడం నా సంకల్పం. కాబట్టి వివాదాలకు వెరవకుండా పద్యాలను మీ ముందు ఉంచుతున్నాను. కొంత భయం నాలో ఉంది కాబట్టి పద్యాల అర్థతాత్పర్యం వివరించకుండా మీకు చదివి వినిపిస్తాను. ఈ పద్యాలు నేను 1919లో ప్రచురింపబడిన వావిళ్ళ రామస్వామి శాస్త్రులు గారి గ్రంథంలో నుంచి మరియు 1945 సంవత్సరంలో ప్రచురింపబడిన వేమన యోగి పద్యరత్నములు ఎస్ అప్పలస్వామి అండ్ సన్స్ గారి పుస్తకం నుంచి సేకరించాను. పద్యాల్లోకి వెళ్ళిపోదాం. పద్యాలు వినే ముందు ఒక విన్నపం. మీ అభిప్రాయం ఏదైనా కానీ సహృదయంతో తెలియజేస్తారని మనవి. జాతివారలెల్ల జాతి విద్యలు నేర్చి, జాతివారలెల్ల జాతి విద్యలు నేర్చి, జానలైరి మరియు జగతిలోన, జానలైరి మరియు జగతిలోన, బ్రహ్మలైన వారు బ్రహ్మ విద్యరుగరు, బ్రాహ్మలైన వారు బ్రహ్మ విద్యరుగరు, విశ్వధాభిరామ వినురవేమ. జాతి వారలెల్ల జాతి విద్యలు నేర్చి జానలైరి మరియు జగతిలోన, బ్రాహ్మలైన వారు బ్రహ్మ విద్యరుగరు, విశ్వధాభిరామ వినురవేమ. ఇక మరో పద్యం విందాం. ఈ పద్యాలు వేమన గారు ఎప్పుడు ఆట వెలది పద్యరూపకంగా పద్యాలను రచిస్తారు. ఈ పద్యాలు కందపద్య విభాగంలో ఉంటాయి. కౌండిన్యుడు ముండ కొడుకు, కౌండిన్యుడు ముండ కొడుకు, మాండవ్యుడు కప్పకడుపు మహిలో బుట్టెన్.
మాండవ్యుడు కప్పకడుపు మహిలో బుట్టెన్. చండామతంగమౌనియు పిండంబై ఉట్ట లేద పృథివిని వేమా. చండామతంగమౌనియు పిండంబై ఉట్టలేద పృథివిని వేమా. కౌండిన్యుడు ముండకొడు, మాండవ్యుడు కప్పకడుపు మహిలో బుట్టెన్. చండామతంగమౌనియు పిండంబై బుట్టలేద పృథివిని వేమా. ఇక మరో పద్యంలోకి వెళ్దాం. కడుపేద వరాలన్యుడు చెడుమాలగరిత కడుపున జలగి జనించెన్. వడివేద వ్యాసుడు సెంబడిదానికి జాతమయ్యే బాడిగవేమ. వడివేద వ్యాసుడు సెంబడిదానికి జాతమయ్యే బాడిగవేమ. కడుపేద వరాలన్యుడు చెడుమాల గరిత కడుపున చెలగి జనించెన్. వడి వేదవ్యాసుడు సెంబడిదానికి జాతమయ్యే బాడిగవేమా. ఇక మరో పద్యంలోకి వెళ్దాం. చాకలిదానికి బుట్టెను చేకొని పో నారదుడు చెప్పగనేలా. లోకాలోకములెల్లను నేకముకారూఢికెక్కె నేరుగవేమా. చాకలిదానికి బుట్టెను చేకొని పో నారదుడు చెప్పగనేలా. లోకాలోకములెల్లను నేకముగా రూఢికెక్కి నెరుగవేమా. చాకలి దానికి బుట్టెను చేకొనిపో నారదుడు చెప్పగనేలా. లోకాలోకములెల్లను నేకముగా రూఢికెక్కె నెరుగవేమా. ఇక మరో పద్యంలోకి వెళ్ళిపోదాం. శౌనకుడు వసుధ కుక్కకు వాసిష్ఠుడు నూర్వశికిని జనించెను. బల్ అనహ గౌతమ మునియున్ బొనగంగా మకరికిలను బుట్టెను వేమా. శౌనకుడు వసుధ కుక్కకు వాసిష్ఠుడు నూర్వశికి జనియించెను. బల్ అనహ గౌతమ మునియున్ పొనగంగా మకరికిలను బుట్టెను వేమా. ఇక మరో పద్యంలోకి వెళ్ళిపోదాం. అటువంటి రుసుకులంబున బటుతరముగ బుట్టినట్టి బాపనవారల్.
అటువంటి ఋషికులంబున బటుతరముగ బుట్టినట్టి బాపనవారల్ కుటిలంబుగానలేకను యటు బ్రహ్మకులంబనగనమరుణవేమ. కుటిలంబుగానలేకను యటు బ్రహ్మకులంబనగనమరుణవేమ. అటువంటి ఋషికులంబున బటుతరముగ బుట్టినట్టి బాపనవారల్ కుటిలంబు గానలేకను యటు బ్రహ్మకులంబనగ అమరుణవేమా. ఇక మరో పద్యం విందాం. ఇప్పటి వరకు చెప్పుకున్న పద్యాలు కంద పద్య విభాగంలోనివి. ఇప్పుడు ఆట వెలది పద్యరీతిని కలిగి ఉన్న పద్యాలను చెప్పుకుందాం. ఆట వెలది పద్యాలలో విశ్వధాభిరామ వినురవేమ అనే మకుటాన్ని కలిగి ఉంటాయి. ఋషికులంబున తాము రూఢిగా జన్మించి, ఋషికులంబున తాము రూఢిగా జన్మించి కులము గోత్రములను గోప్యముగను, కులము గోత్రములను గోప్యముగను బ్రహ్మకులముగాక బ్రాహ్మణురెట్లైరి, బ్రహ్మకులముగాక బ్రాహ్మణులెట్లైరి విశ్వదాభిరామ వినురవేమ. ఋషి కులంబున తాము రూఢిగా జన్మించి కులము గోత్రములను గోప్యముగను బ్రహ్మ కులముగాక బ్రాహ్మణులెట్లైరి విశ్వదాభిరామ వినురవేమ. ఇక మరో పద్యంలోకి వెళ్ళిపోదాం. చిలుక గర్భమందు చెలగి శుకుడు బుట్టే, చిలుక గర్భమందు జలగి శుకుడు బుట్టే, మరల జాతమయ్యే ఖరముకిలను, మరల జాతమయ్యే ఖరముకిలను. ఇట్టి ఋషికులంబు నెంచంగ పనిలేదు విశ్వదాభిరామ వినురవేమ. చిలుక గర్భమందు జలగి శుకుడు బుట్టె మరల జాతమయ్యే ఖరముకిలను, ఇటి ఋషికులంబు నెంచంగ పనిలేదు విశ్వదాభిరామ వినురవేమ.
చిలుక గర్భమందు జలగి శుకుడు బుట్టె మరల జాతమయ్యే ఖరముకిలను ఇట్టి ఋషికులంబు నెంచంగ పనిలేదు విశ్వధాభిరామ వినురవేమ. ఇక మరో పద్యాన్ని తీసుకుందాం. బ్రహ్మరాజవైశ్య పరగశూద్రులు మరి విష్ణునృపతికి పశువులెన్నా బ్రహ్మమును తెలియక బహురూపులెట్లైరి విశ్వధాభిరామ వినురవేమ. బ్రహ్మరాజవైశ్య పరగశూద్రులు బ్రహ్మరాజవైశ్య పరగశూద్రులు మరి విష్ణునృపతి పశువులెన్నా బ్రహ్మమును తెలియక బహురూపులెట్లైరి విశ్వదాభిరామ వినురవేమ. బ్రహ్మ రాజ వైశ్య పరగశూద్రులు మరి విష్ణురూపతి పశువులెన్న బ్రహ్మమును తెలియక బహురూపులెట్లైరి విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు మరో పద్యాన్ని తీసుకుందాం. తల్లి తొలుతలంజ తనయాలు మాదిగా తాను బ్రాహ్మణుడనగా తగునె జగతి. తల్లి తొలుతలంజ తనయాలు మాదిగా తాను బ్రాహ్మణుడనగా తగునె జగతి. తపసు చేత ద్విజుడు తర్కింపకులమేది తపసు చేత ద్విజుడు తర్కింపకులమేది విశ్వదాభిరామ వినురవేమ. తల్లి తొలుత లంజ తన యాలు మాదిగ తాను బ్రాహ్మణుడనగా తగునె జగతి. తపస్సు చేత ద్విజుడు తర్కింప కులమేది విశ్వదాభిరామ వినురవేమ. ఇప్పుడు మరో పద్యాన్ని తీసుకుందాం. ఉదయమందు శూద్రుడు తమోత్తముడెట్లు, ఉదయమందు శూద్రుడు తమోత్తముడెట్లు, పతికి శూద్రతనము సర్వదాను, పతికి శూద్రతనము సర్వదాను, తల్లి శూద్రురాలు తానెట్లు బ్రాహ్మడౌ, తల్లి శూద్రురాలు తానెట్లు బ్రాహ్మడౌ, విశ్వదాభిరామ వినురవేమ.
ఉదయమందు శూద్రుడు ఉత్తమోత్తముడెట్లు పతికి శూద్రతనము సర్వదాను, తల్లి శూద్రురాలు తానెట్లు బ్రాహ్మడవు విశ్వదాభిరామ వినురవేమ. ఇక మరో పద్యాన్ని తీసుకుందాం. పంచమతములకును బ్రహ్మలకొక సొడ్డు, పంచమతములకును బ్రాహ్మలకొక సొడ్డు, వాని తండ్రి నెత్తి కొనర సొడ్డు, వాని తండ్రి నెత్తి కొనర సొడ్డు. అంతరంగమెల్ల నాది శక్తి కెరుగునా, అంతరంగమెల్ల నాది శక్తిరుగునా, విశ్వదాభిరామ వినురవేమ. పంచమతములకును బ్రాహ్మలకొక సొడ్డు, వాని తండ్రి నెత్తి కొనర సొడ్డు, అంతరంగమెల్ల నాదిశక్తిరుగున విశ్వదాభిరామ వినురవేమ. ఇక మరో పద్యాన్ని తీసుకుందాం. సత్యమమరియుండ పరిజ్ఞానమమరును, సత్యమమరియుండ పరిజ్ఞానమమరును, జ్ఞానమమరియుండ సత్యముండు, జ్ఞానమమరియుండ సత్యముండు, జ్ఞాన సత్యముండ సమమైన ద్విజుడగును, జ్ఞాన సత్యముండ సమమైన ద్విజుడగును, విశ్వదాభిరామ వినురవేమ. మనం పైన చెప్పుకున్న పద్యాలన్నీ ఒక ఎత్తు, ఆ పద్యాల మొత్తం సారాన్ని ఇప్పుడు మనం విన్న పద్యంలో వేమన గారు క్రోడీకరించి చెప్పారు. సత్యమమరియుండ పరిజ్ఞానమమరును, సత్యమమరియుండ పరిజ్ఞానమమరును, జ్ఞానమమరియుండ సత్యముండు, జ్ఞానమమరియుండ సత్యముండు, జ్ఞాన సత్యముండ సమమైన ద్విజుడగును విశ్వదాభిరామ వినురవేమ. ఇదివరకు మనం పైన చెప్పుకున్న పద్యాల అంత సారాన్ని ఈ పద్యంలో క్రోడీకరించి చెప్పారు అనిపిస్తుంది. పద్యాల భావానికి అనుగుణంగా మీరు ఎలా అర్థం చేసుకున్నారో, ఎలా అర్థమైందో, ఏ రకంగా మీరు తీసుకున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. కానీ మీ అభిప్రాయం ఏదైనా సహృదయంతో కూడినదై ఉండాలి. ఇది నా హృదయపూర్వక విన్నపం. ధన్యోస్మి.
The nagraj show కి స్వాగతం. The nagraj show కి స్వాగతం.